ముందు ఉంటుంది. బట్ సీడే కదా మనం సపోర్ట్ చేస్తే రేపు పొద్దున మనం ఏదైనా కష్టపడి చేయగలుగుతాం.
ఇవాళ ఎక్స్ బోనస్ 3000 పెట్టి తెచ్చినావు, అది పని చేయలేదనుకో ఇంకో మందు కొడతాం. నువ్వు స్పీడే లేకపోతే
అంతే, సీడ్ మనకి సరిగ్గా సపోర్ట్ చేయకపోతే ఏ మందు కొట్టినా ఉపయోగం లేదు.
ఏం చేయలేము. ఇంకా ముందు ఎన్నుకునేటప్పుడే స్పీడు ఎన్నుకోవాలా, అసలు ఏ కంపెనీ మంచిది, ఎవరిది మంచిది, ఏంది అనేది.
అంతే. అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న raithannakusamacharam channel. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా కాకానివారిపాలెం విలేజ్, కారంపూడి మండలం కాకానివారిపాలెం విలేజ్ అయితే రావడం జరిగింది.
అవునా?
మనతో పాటు రైతు దగ్గర దగ్గర 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఉంటుంది తాత నీకు?
60 నడుతుంది.
60 సంవత్సరాలు అయినా కానీ మనలాగానే అంటే ఒక యంగ్ లాగా అయితే వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు తోట చూడండి, ఒకసారి తోట చూపించన్న. ఇప్పుడు తోట చూసుకున్నట్లయితే మనకి ఇవాళ ఫిబ్రవరి 26. ఇప్పుడు దగ్గర దగ్గర మనం వీడియో తీసినప్పుడు టైం వచ్చేసరికి 1 అయితా ఉంది. ఇంత ఎండలో కూడా మనకి తోట చూసినా ఎక్కడ కూడా మనకి మాడిపోయినట్టు కానీ, తర్వాత ఎక్కడ వడబడ్డట్టు కానీ, ఎక్కడ కూడా మనకి ఏ ప్రాబ్లం లేదు. సో ఇంత తోట ఈ విధమైన మేనేజ్మెంట్ చేయడానికి వారి అనుభవం కూడా ఎంతో కొంత తోడై ఉంటుంది. దాంతోపాటుగా సీడ్ ఏం తీసుకున్నారు, అసలు ఆ సీడ్ ఎట్లా అనిపించింది? సో వాళ్ళు దగ్గర దగ్గర ఇప్పుడు 60 సంవత్సరాలు అంటే ఒక 30 సంవత్సరాలు వాళ్ళకి వ్యవసాయం మీద అనుభవం ఉంటుంది. సో ఎట్లా అనిపించింది అన్న దాని గురించి పూర్తిగా రైతునైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే దాదా, మీ పేరు చెప్పండి.
నమస్తేనయ్యా. కందిమల్ల శ్రీనివాసరావు.
శ్రీనివాసరావు గారు. అన్న మీ పేరు అన్న?
ఉన్న నాగేశ్వరరావు.
ఉన్న నాగేశ్వరరావు గారు. మీది ఎక్కడ? మీ పొలం అవతల పక్క పొలం మీది.
మీరు ఇందాక చూసి వచ్చింది నాకు.
సో ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు ఈ సంవత్సరం వ్యవసాయం చేస్తున్నారు?
ఎకరమేనయ్యా.
ఎకరం చేస్తున్నారు. ఈ ఎకరం ఇప్పుడు మనం కనపడుతున్న ఎకరం.
అంతే అంతే
ఇప్పుడు అంటే నీకు వ్యవసాయం మీద ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవం ఉంది?
ఉంది. 27, 28 సంవత్సరాలు ఉందయ్యా.
ఒక 28 సంవత్సరాల నుంచి వ్యవసాయం మీద. అంటే ఈ మిరప తోటలు చేస్తా ఉంటే వేరే వేరే పంటలు కూడా
అన్ని రకాలు వేస్తాం, మొక్కజొన్న వేస్తాం, మిరపతోట వేస్తా, అన్నీ వేసుకుంటాం కొద్ది కొద్దిగా.
అన్ని రకాలు.
పత్తి, శనగ అన్నీ కూడా వేస్తూనే ఉంటావు, కొద్ది కొద్దిగా చేస్తావు.
కొద్ది కొద్దిగా అంతే.
ఇప్పుడు ఈ సంవత్సరం ఇది ఒకటే చేసినావు, వేరే పంటలు కూడా
ఇదొకటే.
అన్ని రకాలు.
ఇది ఒకటే చేసినావు. ఇప్పుడు నువ్వు ఈ సంవత్సరం తీసుకున్న సీడ్ ఏంటిది నాకు?
మాకు ఎరువులకొట్టు సుబ్బారావు ఉన్నాడండి, సిరిమామల సుబ్బారావు గారు. లాస్ట్లో రెండో కిస్తీ నర్సరీలో నారు పోసిండు, జిందాల్ కంపెనీ ధనలక్ష్మి అనేది. ఇది బాబాయ్ అన్నాడు.
ధనలక్ష్మి ఇచ్చిన అంటే నారు తీసుకొచ్చేసారు మీరు.
మావాడు పెంచిండు నారు, వేలు వేసిన 36.
ఇప్పుడు అంటే దగ్గర అచ్చు ఎంత పెట్టుకున్నావు దీనికి? 36 అచ్చు పెట్టినావు. మొక్కకి మొక్క దూరం ఎంత పెట్టినావు?
ఇంకొక అడుగు అంతే అంతే అడుగు దగ్గర.
ఒక అడుగు పెట్టుంటు, అంటే దగ్గర పెట్టినావు. అంటే అచ్చు దూరం పెట్టినా కానీ
ఏదంటే రోజులు లేవు కదా, 11వ నెల కదా, దగ్గరకు వేసిన కాబట్టి ఇరుకైంది.
అంటే అంటే వేసింది తోట వేసింది 11వ నెల నవంబర్లో.
11వ నెల
నవంబర్ అంటే డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి వచ్చింది. ఇంకొక 10 రోజులు అయితే మనకి 4 నెలలు కంప్లీట్ అయింది.
అంతే అంతే.
అంటే ఇప్పుడు దగ్గర దగ్గర నీకు 100 రోజుల తోట అయినా కానీ మనకి ఇప్పుడు దగ్గర దగ్గర 6 ఫీట్లు, 5 ఫీట్ల వరకు హైట్ పెరిగింది.
అల్లకంగా
సో అంటే ఇప్పుడు ఇంతవరకు ఎంత హైట్ పెరగడానికి నువ్వు కొట్టిన మందులు అనేటివి బాగా పనిచేసినాయి అంటావా, లేకపోతే సీడ్ వెరైటీ అనేది గొప్పదంటావా?
అసలు ముందు 75-80% స్వీట్ తేడా అండి, కదా 25% మన తేడా.
మందేడా. ఇప్పుడు ఒక్కసారి నాకు అన్న ఒకసారి దగ్గర చూపించు.
మన తేడాలో
ఇప్పుడు ఒకసారి కాపు చూపించు నాకు.
చూడండి కింద మొత్తం అయిపోయింది.
ఇది చూపి అన్న.
పండుగ అయిపోయింది.
ఇదంతా కూడా మనకి హైట్ బాగా పెరిగింది. ఇదంతా కూడా మనకి పడ్డ కాపు, కింద ఎరుపుకాయ ఉంది,
ఇదిగో పైన ఇదంతా పచ్చి.
పైనంతా మళ్ళీ పచ్చికాయ కనపడతా ఉంది. ఇక్కడ ఒక చెట్టు అని కాదు, ఇటు చూపించాను. ఈ మొక్క చూడండి, కిందంతా కూడా కాపు పడుతుంది, మళ్ళీ పైనంతా కూడా కాపు. ఇక్కడ ఈ మొక్క ఇటు చూడు. ఇప్పుడు ఈ మనం చూసే 4 మొక్కలైనా తోట అంతా కూడా ఇదే విధమైన కాపు ఉందా?
మొత్తం మొత్తం ఇంతే ఉందయ్యా.
మొత్తం ఇదే కాపు కనపడుతుంది. ఇప్పుడు మొత్తం మీద తోట మీద ఇంత కాపు చూసిన తర్వాత మనకి నీకు అంచనా ఉంటుంది, ఎంతో కొంత అంచనా అయితే ఉంటుందిగా, ఎంత దిగుబడి వస్తుంది అనేది.
40 క్వింటాలయ్యా.
40 గంటలు దాటుతుంది ఈజీగా, ఎకరా 40 గంటలు ఈజీ దాటుద్ది.
అల్లకంగా.
ఇప్పుడు మరి 40 గంటలు దాటాలంటే మనకి బాగా బరువు రావాలి. బరువు రావాలంటే గింజ ఎక్కువ శాతం ఉండాలి.
అల్ల ఉందండి.
గింజ శాతం ఎక్కువ ఉందండి ఇందులో.
తేజ రకాలు మొత్తం మీద కూడా దీంట్లో ఉన్నట్టు దేంట్లో లేవండి. 100 రకాలు ఉన్నాయి తేజాలు. ఇది దీని తర్వాతనే
ఇప్పుడు నువ్వు 20 సంవత్సరాల మీద కూడా ఎన్నో రకాల తేజ విత్తనాలు, ఎన్నో రకాల విత్తనాలు వేసి ఉంటావు.
అన్ని రకాలు వేసిన అసలు 5 సంవత్సరాల నుంచి ఎస్ఎస్సీనే వేస్తున్నా మైక్ వాళ్ళది. అయినా దానికి దీనికి 75% తేడా ఉంది.
75% తేడా ఉంది.
అది తీగ బారుద్ది, గెనుపు ఎక్కువ, ఇది గెనుపు తక్కువ.
గెలుపు దగ్గర దగ్గర కలుపు వస్తుంది, గుత్తులు గుత్తులుగా ఉంది కాపు అంతా కూడా మనకు గమనించవచ్చు ఇక్కడ మీరు.
అసలు మీరు చూస్తునేవారు కండి, మీరు చూస్తునేవారుగా.
ఇప్పుడు కాయ ఏమైనా తాళైతా ఉందా మీకు? కింద పడ్డ కాయ తాలు కాట అట్లా ఏమైనా ఉందా?
ఇప్పుడు లేదయ్యా, లేదు.
మరి ఇప్పుడు కింద పడ్డ ఇప్పుడు చెట్టు అనేది నీకు 4 నెలల్లో దగ్గరకు 4 నెలల్లోనే ఇంత హైట్ పెరిగింది. మరి కింద పడ్డ కాయ సైజు కానీ పైకి వచ్చిన తర్వాత కాయ సైజులో ఏమైనా తేడా వస్తుందా?
ఇప్పుడు అసలు లేదండి. కింద అదే రకం ఉంది, నడుమధ్య అదే రకం ఉంది, కొసదాకా అదే రకం ఉంది, అదే రకంగా ఉంది.
తగ్గడం అట్లాంటి ప్రాబ్లం ఏమైనా ఉందా? అదే రకంగా వస్తూ ఉంది. అంటే కింద కాయ పడ్డ తర్వాత కూడా పైన కూడా అదే విధంగా కాపు వస్తుంది.
మూడో తంతి వచ్చింది ఇప్పుడు.
వేసుకోవచ్చు అంటే రైతులు ఎవరైనా ఈ సీడ్ని ధైర్యంగా.
100కు 100%, 100కు 100%.
మరి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం మా సైడు బాగా మీది ఏరియాలో కూడా బొబ్బర అనేది బాగా ఎక్కువ వచ్చింది,
మా సైడ్ కూడా మా సైడ్ కూడా అండి, నా సాల చుట్టూ కూడా కథా రకాలు వేరు, ఈ ఇత్తనం రకం వేరు.
ఇతర రకం మీరు.
మన పంతనం కాదు, ముందు 75-80% ఇత్తనం తేడా.
ఇప్పుడు దీనికి మందులు ఎవరు కొడతారు తాత?
మందులు నేనే కొట్టుకుంటాండి.
ఇంత వయసులో కూడా నువ్వు ఒక్కడే కొట్టుకుంటే, ఎకరమే కాబట్టి నువ్వు ఒక్కడే చిన్న కొట్టుకుంటా ఉంటావు.
కొట్టుకుంటా.
ఇప్పుడు దీనికి మందులు ఎక్కడి నుంచి తీసుకొచ్చుకుంటా ఉంటావు నువ్వు?
మేము సిరిమాల సుబ్బారావు అండి, కారంపొడి ఉప్సర్ల ఊరు, కారంపొడి ఎరులు కొట్టు, మహేశ్వరరావు కొట్టు. వాడు ఏదితే
అంటే ఇప్పుడు నీకు ఈ నారిచ్చిన ఆయన నీకు మందులు కొట్టు కూడా అన్ని రకాలు కూడా ఆయన ఇస్తూ ఉంటాడు.
నర్సరీ ఉంది, ఎరువులు కొట్టు ఉంది, వాడితే ఏదితే అది కొట్టినా.
ఎన్ని పాటలు చేసి ఉంటావు ఇందులో?
అసలు వాడి కింద 100 మంది రైతులు ఉంటారు, వాడి పొలం మొత్తం ఇంతే ఉంటుంది.
అంటే ఆయన సలహాలతోటి మీరు ఏదో చేస్తూ ఉంటారు. ఇప్పుడు దీంట్లో ఎన్ని పాటలు చేసుకొని ఉంటారు మనకి? అంటే పాటలు అంటే మనకి దున్నటం ఉంటుంది కదా, మనకి 5 పాటలు చేసిన దీంట్లో.
ఐదే 5 పాటలయ్యా. 45 రోజులు అరకాపేసిన.
అంటే అంత కమ్ముకుందా తోట?
40-45 రోజులు అరకాపేసిన. ఐదే 5 అరకలు, వారానికి ఒక అరక.
5 5 అరకలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎరువులు, కాంప్లెక్స్ ఎరువులు ఎట్లాంటివి వేసుకున్నారు దీంట్లో? వాటి పేర్లు
వాడు అసలు 3 రకాలు, వాడు ఏ టైంలో ఏదిస్తే అది.
అంతే. అంటే ఇక టయానికి ఆయన ఇస్తూ ఉంటాడు.
సేమ్ చూస్తా, 2 రోజులు 3 రోజులు వచ్చి చూస్తాడు. వాడు ఏ మందు ఇస్తే ఆ మందు కొట్టడం, ఏ మందు కట్టిస్తే ఆ మందు కట్టేయటం, అంతే.
అంతే అంతే. వాళ్ళు ఏది చెప్తే అది చేస్తూ ఉంటారు.
అంతే.
అంటే వాటి పేర్లు ఏమైనా ఐడియా ఉందా? పైన చేసిన స్ప్రేయింగ్లు ఈ మధ్య కాలంలో?
ఇది ఎక్స్బాన్స్ ఇచ్చిండు. ఎక్కువ బాగా ఈ నల్లు వచ్చిన టైంలో రాగారు, మలాతీనం, కోరాబాను ఇచ్చిండు.
ఇట్లాంటివి కొట్టుకున్నారు.
అంతే. ధర అంతే అంతే.
అంటే ఇక ఆయన సలహాలతోటి మీరు అయితే చేస్తూ ఉంటారు.
ధర తక్కువ మందులు చాలా మంది 2500 3000 అవుతున్నాయి.
ఇప్పుడు మొత్తం తక్కువ తక్కువ ధర మందు.
వాడు ఇచ్చిన మందుల వల్ల కొట్టినాం.
సో ఆయన ఇచ్చిన మందులు అయితే మీరు సలహాలతోటి మంచిగా అయితే దిగుబడి తీసుకున్నారు. అంటే ఇప్పుడు మీరు పక్క తోట అని చెప్పారు కదా, ఇప్పుడు మీకు కూడా ఒక అంచనా ఉంటుంది. ఇప్పుడు తోట మొత్తం మీద కాపు చూసుకున్నప్పుడు మనం నిలబడ్డ దగ్గర కాకపోయినా కానీ మొత్తం కూడా కాపు చూసుకున్నా మీ అంచనా ప్రకారం ఎంత అవుతుంది అనుకుంటున్నారు?
40 క్వింటాలు
40 గంటలు ఈజీగా అవుతుంది అంటారు. రైతులు వేసుకోవచ్చు అంటారు ఈ వెరైటీని?
వేసుకోవచ్చు.
బొబ్బర ఏమైనా తగులుతా తోటలో?
ఆహా, దాని బొబ్బరికి తట్టుకుంటుంది, నల్లికి కూడా కొంత తట్టుకుంటుంది.
నల్లి కూడా తట్టుకుందంటావు. సో ఇదే అంటే మనతో పాటు రైతు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మీరు తోట మీద కాపు చూసారు, ఇప్పుడు ఇది నాలుగో ఫీల్డ్ మనం ధనలక్ష్మి 44 అనే వెరైటీ తీయటం. సో తోట మొత్తం మీద అంటే 60 సంవత్సరాల వయసులో కూడా ఈ విధంగా మనకి తోటని మేనేజ్మెంట్ చేయటం అనేది ఒక గొప్ప అని చెప్పుకున్నా కానీ ఆ సీడ్ వెరైటీ అనేది మనకి సపోర్ట్ చేయటం అనేది కూడా చాలా గొప్ప విషయం చెప్పుకోవచ్చు.
80% అండి, 80% ముందు స్పీడ్ ఎన్నుకోవటంలోనే
మనకి ముందు ఉంటుంది. బట్ సీడే కదా మనం సపోర్ట్ చేస్తే రేపు పొద్దున మనం ఏదైనా కష్టపడి చేయగలుగుతాం.
ఇవాళ ఎక్స్ బోనస్ 3000 పెట్టి తెచ్చినావు, అది పని చేయలేదనుకో ఇంకో మందు కొడతాం. నువ్వు స్పీడే లేకపోతే
అంతే, సీడ్ మనకి సరిగ్గా సపోర్ట్ చేయకపోతే ఏ మందు కొట్టినా ఉపయోగం లేదు.
ఏం చేయలేము. ఇంకా ముందు ఎన్నుకునేటప్పుడే స్పీడ్ ఎన్నుకోవాలా, అసలు ఏ కంపెనీ మంచిది, ఓర్ది మంచిది ఏంది అనేది.
అంతే.
అది అల్లకి 100% అన్ని రకాల మంచిదండి ఇది.
ఇప్పుడు గనుపు దగ్గర వస్తుందా దీనికి? కాయ సైజు కానీ కాయ బారు కానీ
చూడండి ఈ పిందెకి ఈ పూతకి ఈ కాయకి ఎంత ఉందో, ఎంత గెలుపు తక్కువ చూడు. నా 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 అడ్డేళ్ళు పట్టలేదుగా.
దగ్గర దగ్గర గనుపు వచ్చింది. అవును.
ఈ కొస ఉంది, ఈ పిండి ఉంది, ఈ కాయ ఉంది, అడ్డేళ్ళు పట్టలేదుగా.
అవును.
మరి ఇంకా ఇంకా చూడు దాన్ని.
సో ఇది మనతో పాటు రైతు చెప్పింది పూర్తిగా జిందాల్ కంపెనీకి సంబంధించినటువంటి ధనలక్ష్మి 44 వెరైటీ. సో దీంట్లో రైతు నెంబర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఒకసారి మీ నెంబర్ చెప్తారా?
90 10 74 54 25
25. ఏదైనా డౌట్లు ఉన్నా కానీ రైతుకు ఫోన్ చేయండి. ఫోన్ చేయొచ్చు కదా, ఇబ్బంది లేదుగా.
అన్ని రకాలుగా.
ఇబ్బంది పెట్టమాకండి, కొంచెం పెద్ద వయసుడు, కొంచెం ఇబ్బంది లేకుండా ఫోన్ చేసి వెరైటీ గురించి నాలుగు ముక్కలు మాట్లాడి ఆయనకు కూడా కొద్దిగా రెస్ట్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన నెంబర్ ఇచ్చినట్టు ఖచ్చితంగా ఫోన్లు వస్తాయి, ఫోన్లు చేస్తారు, ఇబ్బంది పెట్టమాకండి ఎక్కువ కూడా. సో ఈ సమాచారం మనకు తెలియజేసేందుకు రైతుకు మన ఛానల్ తరఫున ధన్యవాదాలు చేసుకున్నాం. నమస్తే.
సరేనండి.